breaking news. అంతులేని విషాదం, 40 మంది భారతీయులు సజీవదహనం. కువైట్లో అంతులేని విషాదం చోటు చేసుకుంది. పొట్టకూటి కోసం ఇండియా నుంచి తమది కాని దేశం వెళ్లిన కార్మికులు నిద్రలోనే తుదిశ్వాస విడిచారు. ఈ ఘోర విషాదం కువైట్లోని దక్షిణ మాంగాస్ జిల్లాలో చోటు చేసుకుంది. బుధవారం తెల్లవారుజామున ఓ ఎత్తైన భవనంలో పెద్ద ఎత్తున మంటలు ఎగసిపడ్డాయి. అందరూ నిద్రలో ఉండగా మంటలు అంటుకున్నాయి. దీంతో నిద్రలోంచి మేల్కొనే లోపే మంటలు పొగలు కమ్ముకున్నాయి. దీంతో తప్పించుకునే మార్గం లేక అక్కడనే 40 మంది భారతీయులు సజీవ దహనం అయ్యారు. పదుల కొద్దీ భారతీయులు గాయాలు పాలయ్యారు. వీరంతా ఇండియాలోని ఆయా రాష్ట్ర కార్మికులుగా వెళ్ళి ఆ భవనంలో ఉంటూ సమాచారం అందుకున్న కుటుంబ సభ్యులు తీవ్ర విషాదంలో మునిగిపోయారు. ఇదిలా ఉంటే మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. మృతుల్లో కేరళకు చెందిన వారు ఎక్కువగా ఉన్నట్లుగా సమాచారం. ఈ ఘటనపై విదేశాంగ మంత్రి జయశంకర్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఇక భారత రాయబార కార్యాలయం నుంచి కేంద్ర మంత్రి సమాచారం సేకరిస్తున్నారు. మృతుల కుటుంబాలకు జయశంకర్ సానుభూతి తెలియజేశారు. క్షతగాత్రులు త్వరలో కోలుకోవాలని ప్రార్థించారు. బాధిత కుటుంబాలకు అండగా ఉంటామని, సహాయం అందిస్తామని కేంద్ర మంత్రి పేర్కొన్నారు. కువైట్ నగరంలో అగ్ని ప్రమాద ఘటన వార్తల్లో తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యారు. 40 మందికి పైగా మరణించారని మరియు 50 మందికి పైగా ఆసుపత్రి పాలయ్యారని తెలిసింది. తదుపరి సమాచారం కోసం మేము ఎదురు చూస్తున్నామని జయశంకర్ ఎక్స్లో పోస్ట్ చేశారు. మరోవైపు రంగంలోకి దిగిన అగ్నిమాపక సిబ్బంది మంటలు అదుపులోకి తెచ్చారు. అధికారుల దగ్గర ఉండి పరిస్థితుల్ని సమీక్షిస్తున్నారు. ఇక ప్రమాదానికి గల కారణాలపై కూడా దర్యాప్తు చేస్తున్నారు. భవనంలో పెద్ద ఎత్తున కార్మికులు ఉన్నారని, పొగ పేల్చడం వల్లే మరణాల సంఖ్య పెరిగిందని సీనియర్ పోలీస్ కమాండర్ తెలిపారు. మృతుల కుటుంబాలు సంప్రదించేందుకు భారతీయ ఎంబసీ అత్యవసర హెల్ప్ లైన్ నెంబర్ ఏర్పాటు చేసింది. 9656550524 6ను సంప్రదించాలని కోరింది.